చారెడు చారెడు సంపెంగ పువ్వులు సందా మామయ్యలో, సందా మామయ్యలో. చారెడు చారెడు సంపెంగ పువ్వులు సందా మామయ్యలో, సందా మామయ్యలో. దోసెడు దోసెడు దాసన్న పువ్వులు సందా మామయ్యలో, సందా మామయ్యలో. పువ్వుల ఉయ్యాలలు పంగనే పాటల్ల పాపాయి పవళించవే, నా చిన్ని బుజ్జాయి ఉగ్గు పాలు తాగి ఊరుకోరా, జోల పాటల నిదుర జారుకోరా. సందా మామయ్యలో, సందా మామయ్యలో, సందా మామయ్యలో, సందా మామయ్యలో. మెరిసేటి చుక్కళ్ళు నిన్ను చూడవచ్చేను సందా మామయ్యలో, సందా మామయ్యలో. ఎగిరేటి పిట్టలు నిన్నాడవచ్చేను సందా మామయ్యలో, సందా మామయ్యలో. వావి వరసలలో వయ్యారివో, చిలిపి చేష్టలు తేలు సింగారివో. వావి వరసలలో వయ్యారివో, చిలిపి చేష్టలు చేరు థింగ్స్ చిలిపి చేష్టలు తేలు సింగారివో. ఆ ముద్దు ముచ్చట్లు అల్లాడిపోయేను ఉగ్గుపాలు తాగి ఊరుకోరా, జోల పాటల నిదుర జారుకోరా. సందా మామయ్యలో, సందా మామయ్యలో, సందా మామయ్యలో, సందా మామయ్యలో. బాల బాలల బంగారు కొండవు సందా మామయ్యలో, సందా మామయ్యలో. నీలి మబ్బుల నిగనిగల దండవు సందా మామయ్యలో, సందా మామయ్యలో. కంకితే నీ వేలు కందేనురా, దొర్లితే నీ పాలు తొణికేనురా, ఈదు ఈ తూగుటుయ్యాల తుల తూగరా, నీ పట్టు పరుపుల్లో నిదురించరా. సందా మామయ్యలో, సందా మామయ్యలో, సందా మామయ్యలో, సందా మామయ్యలో.